సినిమా రంగంలో ఎన్నో రకరకాల సినిమాలు మనం చూస్తూ ఉన్నాం. అయితే కొన్ని సినిమాలకి మాత్రం ఎక్స్పైరీ డేట్ అనేది ఉండదనిపిస్తుంది. ఎన్నిసార్లు వచ్చినా, ఎన్ని సంవత్సరాలైనా, ఎంత పాత సినిమా అయినా ఇప్పటికీ ఏ టీవీ ఛానల్లో ప్రసారమైనా దానిని ఏ మాత్రం కూడా బోరు కొట్టకుండా రిపీటెడ్గా చూస్తూనే ఉంటాం. అలాంటి సినిమాలు ఎన్నో ఉన్నాయి. అలాంటి మ్యూజికల్ క్లాసికల్ మూవీస్ అనొచ్చు, లేదా భయపెట్టే హారర్ మూవీస్ అయినా కావచ్చు, హారర్ మూవీస్ అయినా అయి ఉండొచ్చు. అలా సస్పెన్స్ థ్రిల్లర్గా భయం పుట్టించి అందరి కాళ్ళల్లో ఉడుకు పుట్టించిన సినిమా ఇప్పటికీ టీవీ ఛానల్లో ప్రసారం అవుతాయి. మిస్ అవ్వకుండా అంతే ఇంట్రెస్టింగ్గా చూసే సినిమాలలో ఒకటి అరుంధతి సినిమా. నిజంగా ఈ సినిమా గురించి ఎంత మాట్లాడుకున్నా తక్కువే. ఈ సినిమాలో ముఖ్యంగా star heroine Anushka terrific performance గురించి మాట్లాడాలా, విలనిజాన్ని ఓ ఘోర పిశాచిగా సోనూ సూద్ నటన గురించి చెప్పాలా, ఆ సినిమా దర్శకత్వం వహించిన కోడి రామకృష్ణ గారి గురించా, మ్యూజిక్ గురించా, బ్యాక్గ్రౌండ్ స్కోరా, ఇలా ప్రతి ఒక్కటి ఆ సినిమాని ఓ రేంజ్కి తీసుకువెళ్ళింది.
ఓ విలన్గా, మాంత్రికుడిగా,
నిజంగా ఓ లేడీ ఓరియంటెడ్ సినిమాని జనాలు ఎంతగా ఆదరించారంటే క్యూలు కట్టి తండాపతండాలుగా సినిమాకి వెళ్ళడం మాత్రమే కాదు, all time blockbuster hit record ఇప్పటికీ బోరు కొట్టని సినిమా లిస్ట్లో ఈ సినిమా తప్పకుండా. ఈ సినిమాలోని ప్రతి ఆర్టిస్ట్ జీవం పెట్టి నటించారు.
ఉంటుంది. అయితే
అందులోనూ సపోర్టింగ్ ఆర్టిస్ట్గా చెప్పుకోవాలి అంటే సత్యనారాయణ గారు కావచ్చు, మనోరమ కావచ్చు, ప్రతి ఒక్కరు. ఇంకా అంతేకాకుండా ఆ సినిమాలో విలన్కి తల్లిగా కళ్ళతోనే బేస్ వాయిస్తో రండిరా రండి అంటూ మాట్లాడుతూ విలనిజాన్ని పండించిన సుభాషిణి గారు Tollywood ఇండస్ట్రీలో హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా మనల్ని అలరించింది. అలాంటి ఈ హీరోయిన్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే అని చెప్పాలి. ఒకప్పటి స్టార్ హీరోయిన్ జయసుధ గారి చెల్లెలుగా సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టినప్పటికీ తనదైన నటనతో నటీమణిగా మంచి గుర్తింపు సంపాదించుకుంది. సుభాషిణి గారు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది తమిళ సినిమాతో ఇండస్ట్రీకి హీరోయిన్గా పరిచయమైంది. ఇక ఆ తర్వాత తమిళ్లోను, తెలుగులోను, మలయాళం, కన్నడ భాషల్లో హీరోయిన్ గాను, సపోర్టింగ్ యాక్ట్రెస్గా ఎన్నో వివిధ రకాల పాత్రల్లో నటించి మంచి నటీమణిగా గుర్తింపు సంపాదించుకుంది. ముఖ్యంగా తెలుగులో శివరంజని, ఆరని మంటలు, అగ్నిపూలు, మేఘ సందేశం, ప్రేమ కానుక ఇలా ఎన్నో సినిమాలలో హీరోయిన్గా, సపోర్టింగ్ యాక్ట్రెస్గా నటించింది. ఇక పెళ్ళై కొంతకాలం సినిమా ఇండస్ట్రీకి దూరంగా ఉన్నప్పటికీ ఆ తర్వాత సపోర్టింగ్ యాక్ట్రెస్గా తల్లి పాత్రల్లో నెగిటివ్ షేడున్న పాత్రలు నటించింది. అలా నెగిటివ్ షేడున్న పాత్రల్లో విలనిజాన్ని పండించిన సినిమాలలో ఒకటి అరుంధతి సినిమా. ఇక కేవలం వెండితెర మీద హీరోయిన్గా మాత్రమే కాకుండా బుల్లితెర రంగంలోకి కూడా అడుగుపెట్టి పలు డైలీ టీవీ సీరియల్స్లో కూడా నటించడం జరిగింది సుభాషిణి.
మరి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయం ఏంటయా అంటే సుభాషిణి మరియు జయసుధ గారు ఇద్దరు మాత్రమే కాదు, వీళ్ళ వారసురాలు కూడా ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టింది. అది కూడా మన Tollywood ఇండస్ట్రీలో. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ నేను చెప్పేది అక్షరాల నిజం. సుభాషిణికి ఒకే ఒక్క కూతురు ఉంది. ఆ కూతురు పేరు పూజా ప్రియ. ఇక ఈ అమ్మాయి కూడా సినీ నేపథ్యం ఉన్న కుటుంబం నుంచి రావడంతో చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో ఇండస్ట్రీలోకి హీరోయిన్ గా అడుగుపెట్టింది. పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చిన సినిమా వన్ ఫోర్ త్రీ సినిమాలో హీరోయిన్ గా Tollywood ఇండస్ట్రీకి పరిచయమైంది ఎవరో కాదు, స్వయానా సుభాషిణి కూతురే పూజ. పూజ పూర్తి పేరు పూజా ప్రియాంక. మొదటిసారిగా Tollywood ఇండస్ట్రీకి వన్ ఫోర్ త్రీ అనే సినిమాతో పరిచయమైనప్పటికీ ఆ తర్వాత తెలుగులో పెద్దగా కనిపించలేదనే చెప్పాలి. తమిళ్లో కూడా పలు సినిమాల్లో నటించినప్పటికీ తర్వాత రాను రాను సినిమా ఇండస్ట్రీ నుండి దూరంగా వచ్చేసింది. ఈమెకి ఇక సుభాషిణి కూతురు పూజా ప్రియాంకకి పెళ్లి కూడా అయింది. పెళ్లి అంగరంగ వైభవంగా హైదరాబాద్లోని ఓ ప్రముఖ హోటల్లో జరగడం, పైగా సుభాషిణి కూతురు పెళ్లికి Tollywood ఇండస్ట్రీలోని సినీ సెలబ్రిటీస్ అందరూ తరలి వెళ్లిన నేపథ్యం అప్పట్లో వెలుగులోకి వచ్చిన ఫోటోలు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి. అదండి అసలు సంగతి. మరి మొత్తానికి Tollywood ఇండస్ట్రీలో సినీ వారసత్వం సర్వసాధారణం అయిపోతున్న నేపథ్యంలోనే విజయ నిర్మల గారి మేనకోడళ్లుగా జయసుధ మరియు సుభాషిణిలు ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి నటీమణులుగా నేటికి అలరిస్తూ ఉంటే వాళ్ళ వారసురాలు సుభాషిణి జయ జయసుధాల కూతురు అయిన పూజ కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అన్నమాట. అంటే అలా చూసుకున్నట్లయితే విజయ నిర్మల గారి మనవరాలు కూడా Tollywood ఇండస్ట్రీకి చెందిన హీరోయిన్ అనే చెప్పాలి. మొత్తానికి ఎందరో సినీ వారసులు ఇండస్ట్రీలో రాణిస్తున్న నేపథ్యంలోనే ఇలా జయసుధ గారి కుటుంబ నేపథ్యం, సినీ వారసత్వం నాలుగవ తరం కూడా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది అంటూ వచ్చిన వార్త ఇప్పుడు నెట్టింట్లో ఇంకొకసారి ఆసక్తికరంగా మారింది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.